చోల్య యుద్ధం చోలా వా అంటే దక్షిణ భారతదేశ చరిత్రలో చోళ వంశం చేసిన ప్రధాన యుద్ధాలు అని అర్థం. చోళ రాజులు తమిళనాడులో పాలించిన శక్తివంతమైన రాజవంశం. వారి యుద్ధాలు దక్షిణ భారత చరిత్రలో ఎంతో ప్రాధాన్యం కలిగాయి. ఇక చోల్య యుద్ధాల ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. ఒకటి. మొదటి చోల్య యుద్ధాలు అర్లీ వార్స్. ప్రారంభ చోళ రాజులు చిన్న రాజ్యాలను జయించి తమ సామ్రాజ్యాన్ని విస్తరించారు. వారు పాండ్యులు, చేరులు, పల్లవులు మీద యుద్ధాలు చేశారు. ముఖ్యంగా కరాళ చోళుడు, కరికల చోళ సమయానికి చోళ రాజ్యం బలంగా మారింది. రెండు. రజరాజ చోళుడు కాలం తొమ్మిది ఎనిమిది ఐదు ఒకటి సున్నా ఒకటి నాలుగు. రజరాజ చోళుడు చోళ సామ్రాజ్యాన్ని దక్షిణ భారత్ మొత్తం విస్తరించాడు. పాండ్యులు, చేరులు, శ్రీలంక రాజు మహిందుడు మీద యుద్ధాలు చేసి జయించాడు. శ్రీలంకలోని అనురాధపురం నగరాన్ని దోచి చోళ సామ్రాజ్యంలో చేర్చాడు. మూడు. రజేంద్ర చోళుడు కాలం వెయ్యి పద్నాలుగు నుండి సామాన్య శకం వెయ్యి నలభై నాలుగు. రజరాజుని కుమారుడు రజేంద్ర చోళుడు తండ్రి విజయాలను కొనసాగించాడు. ఉత్తర దిశలో గంగై నది వరకు యుద్ధం చేసి గంగైకొండ చోళపురం అనే రాజధానిని స్థాపించాడు. Sri Lanka, Malaya, Malaysia, Indonesia, Sumatra, Java ప్రాంతాల మీద సముద్ర యుద్ధాలు జరిపాడు. ఇది భారత చరిత్రలో మొదటి నావిక యుద్ధంగా ప్రసిద్ధి చెందింది. నాలుగు. తరువాతి యుద్ధాలు. రజేంద్ర చోళుని తరువాత కూడా చోళులు పాండ్యులు, సింహళులు, చాళుక్యులతో యుద్ధాలు చేశారు. అయితే పదమూడో శతాబ్దానికి చోళుల శక్తి క్షీణించింది. చివరికి పాండ్యులు మరియు హోయసాళులు వారిని ఓడించారు.